మిత్రులారా నమస్తే. ఈరోజు శ్రీరామనవమి పండగ సందర్భంగా నైన్ టీవీ ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన టాపిక్ ఏంటంటే, నిన్న ఏదైతే గిరీష్ దారమోని అని చెప్పేసి చిత్రగుప్త ఛానల్ ఏదైతే ఉందో ఆ ఛానల్ చైర్మన్ అయినటువంటి గిరీష్ పై దాడి పట్ల నిన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఆ వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి తీవ్ర ఆందోళన, ఒక బాధను అక్కడ వాళ్ళు వ్యక్తపరుచుకున్నటువంటి సంఘటన చూస్తే నిజంగా చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఏదేమైనా చిత్రగుప్త ఛానల్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆ గిరీష్ దారమోని, సరే రాజకీయంగా ఇప్పుడు బండి సంజయ్ కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, జరుగుతున్నటువంటి ఆరోపణలను వాటిని బహిర్గతం చేయడమే జర్నలిజం అనేది. ఆ జర్నలిజంలో నీకు ఏవైనా తప్పుడుగా మాటలు మాట్లాడితే నీకంటూ చట్టాలున్నాయి, జర్నలిస్టుకైనా న్యాయవాదికైనా ఎవరికైనా ఒక పొలిటీషియన్కైనా ప్రతి ఒక్కరికి ఒకే ఒక చట్టం అనేది ఒకటి ఉన్నది. కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. మీరు ఏమైనా తప్పుడు ఆరోపణలు, ఏమైనా నిరారోపణ, ఏమైనా వేరే రకమైనటువంటి ఆరోపణలు ఏమైనా చేస్తే అతని మీద ఒక లీగల్గా చర్యలు తీసుకున్నటువంటి సంస్కృతి మన దేశ సంస్కృతి. అయినప్పటికీ కూడా అదంతా పక్కన పెట్టి ఏ దేశంలో ఉన్నట్టుగా ఎక్కడనో పాకిస్తానో ఆఫ్ఘనిస్తానో లేకపోతే ఇంకా వేరే ఇతర దేశాలలో ఏమన్నా మాఫియాలు ఉన్నటువంటి దేశాలు ఏమన్నా ఉన్నట్లుగా అసలు ఆయన ఛానల్ నుంచి ఇంటికి పోయి బండి సంజయ్ మీద ఏమైనా ఆరోపణలు చేసి ఉంటే, రకరకాల ఆరోపణలు చేసి ఉంటే నీకు కోర్టు పరంగా, పోలీస్ స్టేషన్ పరంగా లీగల్గా ఆయన మీద యాక్షన్ తీసుకోవడం కోసం చేసే చర్యలు ఏమైనా ఉండి చేసుకోవడానికి అవకాశం ఉంటే ఆ విధంగా చూసుకోవాలి తప్ప, ఇవాళ గిరీష్ దారమోని అనే వ్యక్తి విధులు ముగించుకొని పదకొండు గంటల తర్వాత ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆడవాళ్లతోటి ముందు డోర్ కొట్టించి ఆ డోర్ తీసిన తర్వాత హుటాహుటిన లోపలికి వెళ్ళి తన తల్లిని కూడా తల్లిని కూడా పిడిగుద్దులు గుద్ది ఆమెను తర్వాత గిరీష్ దారమోని ఒక గూండాలతోటి కరీంనగర్ నుంచి వచ్చినాం మేము బండి సంజయ్ అనుచరులం అని చెప్పి గిరీష్ దారమోని మీద అడ్డగోలుగా దాడి చేసి ఇక్కడ కన్ను పగిలిపోయేటట్టు, ఇక్కడ కడుపులో కానీ రకరకాలుగా కూడా ప్రాణం పోయే పరిస్థితికి తీసుకుపోయినటువంటి సందర్భాలు నిజంగా చాలా బాధాకరమైన విషయం ఇది. నిజంగా ప్రతి ఒక్క నిజమైన జర్నలిస్ట్ అయితే ఈ సంఘటన మీద స్పందించాల్సిన నైతిక హక్కు జర్నలిస్ట్కు ఉందని చెప్పేసి నైన్ టీవీ మీడియా ద్వారా నేను ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నా. ఎందుకనంటే ఏ సంస్కృతిలో ఉన్నాం, జర్నలిస్ట్కి రక్షణ లేదు అని అంటే ఇలా ప్రజలకు, ప్రజాస్వామ్యానికి, ప్రజలకు రాజకీయంగా ఉన్నటువంటి వాళ్లకు ఒక వారధిగా మనం ఉన్నప్పుడు జరుగుతున్నటువంటి విషయాలను మనం ప్రజలకు చేరువేస్తున్నాం. అటువంటి వారి మీదనే మన మీద దాడి జరగడం నిజంగా ప్రాణాలు పోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. జర్నలిస్టులకు అనేటి రక్షణ కరువు అయిపోయింది. ఇట్లా ఈ విధంగా రేపు ఇవాళ అతనికి జరగవచ్చు, రేపు ఇంకొక రోజు ఇంకొకరికి జరగవచ్చు, తర్వాత రేపు నాకే జరగవచ్చు.
ఏంది ఏంది సంస్కృతి? నిజంగా జర్నలిస్టులను అంటే కనీసం విలువలు లేకుండా జర్నలిస్టుల ప్రాణాలు తీయడం కోసం జర్నలిస్టుల మీద దాడులు అనేకంగా చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు ఏదేమైనా ఉంటే లీగల్గా చూసుకున్నటువంటి పరిస్థితులు ఉండే, ఇవాళ ఇంటి మీదకి వచ్చి ఆఫీసుల మీదకి వచ్చి దాడులు చేయడం అనేది ఇది ప్రజాస్వామికం కాదు, ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఎందుకంటే దీని మీద అసలు ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. జర్నలిస్టులకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. జర్నలిస్టుల జోలికి వస్తే చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. జన గిరీష్ దారమోని మీద వాళ్ళ భార్య ఉంది, పిల్లలు ఉండ్రు, ఇంట్లో వాళ్ళ తల్లి ఉంది. అయినప్పటికీ కూడా ఘోరంగా కుటుంబం ముందు బట్టలు ఊడబీకి చెప్పుల దండ వేసి కొట్టుకుంటూ తీసుకుపోవడం, చంపేస్తామని చెప్పి బెదిరించడం, అయినా కూడా వారి పట్ల చర్యలు తీసుకోకపోవడం, బండి సంజయ్ మనుషులు అని చెప్పేసి కరీంనగర్ నుంచి వచ్చినామని చెప్పేసి బీజేపీ వాళ్ళమని చెప్పేసి దాడి చేయడం నిజంగా ఇది చాలా ఘోరమైనటువంటి విషయం. ఎందుకంటే ఒక కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఆ వ్యక్తిని ప్రాణాలు తీయడం కోసం ఈ విధంగా ఒక జర్నలిస్టు వృత్తిలో కొనసాగుతున్నటువంటి వ్యక్తి మీద ఈ ఇటువంటి దాడులు చేయడం నిజంగా ఇది అప్రజాస్వామికం అని చెప్పేసి ఈ సందర్భంగా నైన్ టీవీ మీడియా ద్వారా మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. తాను కూడా నేను బీజేపీ వ్యక్తినే, బీజేపీ కోసమే నా ఛానల్ని నడిపిస్తున్నా, అవసరమైతే చూసేటోళ్ళు బంద్ చేసుకోరి, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అయితే బంద్ చేసుకోండి అని చెప్పేసి కూడా ఆయన ముక్త కంఠంతో చెప్పినటువంటి సందర్భాలు మనం అనేకంగా చూసినాం. డైలీ కూడా కాషాయం కండు వేసుకొని కూడా నేను బీజేపీ కార్యకర్తనని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నటువంటి విషయాలు కూడా మనం అనేకంగా మనం చూస్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా ఘోరాతి ఘోరంగా ఆయనను దారుణంగా కొట్టడం, నిజంగా మాట్లాడుండొచ్చు, కార్యకర్తలను పట్టించుకోకుండా ఏం మాట్లాడిండు, నీ వైఖరి కొద్దిగా వేరే ఉంది, నువ్వు జాతీయ అధ్యక్షుడు ఏమైతావో కానీ నువ్వు అంతర్జాతీయ అధ్యక్షుని కావాలని చెప్పేసి, అంటే ఈయనకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇంకా కొంతమంది ఎవరైనా సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఏమైనా విషయాల పట్ల స్పందించలేదా, కొన్ని ఉంటాయి రాజకీయంగా ఆయన ఉన్న బిజీ షెడ్యూల్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ దీనికి కల్పించుకొని బండి సంజయ్ పేరు చెప్పి ఇట్లా ఈ విధంగా దాడి చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా వేరే ఇతర దేశాలలో ఉన్నట్టు, ఏదో మాఫియా చేస్తున్నట్టు, పాకిస్తాన్లో ఉన్నట్టు, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నట్టు జర్నలిస్ట్ మీద దాడి అనేది ఇది సరైనది కాదు. ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, కేంద్ర ప్రభుత్వం అయినా కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అయినా కావచ్చు, జర్నలిస్టుల జోలికి వస్తే బాగుండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గిరీష్ దారమోనికి ఏం జరిగినా కూడా ప్రభుత్వాన్ని బాధ్యత, ఎందుకంటే రక్షణ కల్పించాల్సిన ప్రభుత్వం జర్నలిస్టుల పట్ల దాడి అనేది ఇది బాగుండదు. జర్నలిస్టులంతా ఏకమై రోడెక్కాల్సిన సందర్భాలు కూడా వస్తాయి. ఇటువంటి జర్నలిస్టుల జోలికి వస్తే బాగుండదు. ఏదైనా ఉంటే మేము మా దృష్టికి వచ్చినది మేము ఆరోపించుతుండొచ్చు, ఎందుకంటే వాస్తవ ఆధారాలు పూర్తి స్థాయిలో ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడడం జరుగుతుంటుంది. అటువంటి టైంలో అది కరెక్ట్ కాదని అనిపిస్తే లీగల్గా మీరు ఏమన్నా లీగల్గా ప్రొసీడ్ కావాలి తప్ప ఇటువంటి దాడులు, ఓ జర్నలిస్టు ఇంటి మీదకి వచ్చి ఆఫీసుల మీదకి వచ్చి దాడులు చేయడం, ప్రాణాలు తీసే పరిస్థితి, ఈ నేచరు, ఈ కల్చరు ఈ తెలుగు రాష్ట్రాలలో కానీ మన దేశంలో కానీ ఇటువంటి సంస్కృతి ఉండడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం. ఇది నిజంగా ప్రతి ఒక్క మీడియా వాళ్ళు గిరీష్ దాడిని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మనం తెలియజేయడం జరుగుతూ ఉంది. నైన్ టీవీ మీడియా ద్వారా చాలా చూస్తూ ఉన్నాం. గతంలో కూడా తొలివెలుగు రఘు కావచ్చు, ఆయనను కిడ్నాప్లు చేసినటువంటి సంస్కృతి, అరెస్టులు చేసినటువంటి సంస్కృతి, తీన్మార్ మల్లన్న ఛానల్ మీద కూడా దాడులు చేసినటువంటి సంస్కృతి, ఎంతో మంది ఛానళ్ళ మీద దాడులు చేసినటువంటి సంస్కృతి మనం చూస్తూ ఉన్నాం. ఈ లీడర్లు, రాజకీయ నాయకులు, లీడర్లు ఎవరైతే ఉన్నారో ఇటువంటి దాడుల పట్ల ఈ ప్రభుత్వాలు సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి విషయాల్లో దానికి సంబంధించినటువంటి ముదిరాజుకు సంబంధించినటువంటి నాయకులు చాలా బాధపడుతున్నారు. ఏమంటున్నారంటే ఏ రోజు కూడా కులం అని చెప్పుకోకుండా నాకు జాతి కాదు, నేను జాతీయవాదిని అని చెప్పి చెప్పే వ్యక్తి గిరీష్ దారమోని అని చెప్పేసి మాట్లాడుతుంటూ వాళ్ళు ఒక బాధను వ్యక్తం చేస్తున్నట్టే చాలా బాధ అనిపించింది. నిజంగా నిన్న ఆ ప్రెస్ క్లబ్లో మాట్లాడుతున్నటువంటి తీరు, వాళ్ళందరూ మాట్లాడుతున్నటువంటి తీరు నిజంగా అవి వాస్తవాలు. నిజంగా ఈ విధంగా ఇంటి మీదకి వచ్చి దాడి చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. దీనిపై ప్రతి ఒక్కరు కూడా స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గిరీష్ దారమోనికి మేము కూడా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. Thank you.